ఈడ ఎవరు ఊపుతారు ఈడ?
ఊపేదా జిల్లా జడ్జి గారు.
సార్, కొంచెం గ్యాప్. మేడం, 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 ఒకసారి, ఒకసారి మేడం, మళ్ళీ ఒకసారి.
ఫ్లెక్సీ ఉంటే బాగుంటుంది కదా. దా దా.
ప్రాణాలు కాపాడుకోండి.
చెప్పినా మార్నింగ్ వేడి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ర్యాలీ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనందరికీ తెలుసు, రాష్ట్రమే కాదు కేంద్రం కూడా ఒక్కసారి ఉలిక్కబడింది. మొన్న కరూరు చిన్న టేకూరు దగ్గర బస్ యాక్సిడెంట్లో 19 మంది చనిపోయారు. దాదాపు 44 మంది ప్రయాణం చేస్తున్నారు. దాంట్లో 25 మందికి గాయాలైనాయి, తీవ్ర గాయాలు. కొంతమంది మాత్రమే బయటపడ్డారు.
ఇది ఎలా జరిగింది అనేది తర్వాత పక్కన పెట్టిన ట్రాఫిక్ ఉల్లంఘన అనేది జరుగుతున్నది. మన ప్రాణాన్ని మన చేతుల్లోనే ఉన్నది. మన ప్రాణం మనం కాపాడుకోకపోతే మన ఫ్యామిలీ ఏమవుతుంది? ఒక చిన్న వైలేషన్ వల్ల హెల్మెట్ పెట్టుకుంటే చాలామందికి దెబ్బలు తగిలిన, యాక్సిడెంట్ జరిగి దెబ్బలు తగిలినా తలకాయకి చనిపోయే ప్రమాదం ఉండదు. హెల్మెట్ పెట్టుకుంటారు, హెల్మెట్కి లాక్ ఉంటుంది. కొంతమంది అలా పెట్టేస్తారు స్టైల్గా. లాక్ పెట్టుకోకపోతే ఏమవుతుంది, పడంగానే హెల్మెట్ జారిపోతుంది. ఈవెన్ then తలకాయ పగిలిపోయే అవకాశం. అదే లాక్ చేశారనుకోండి, పడినా కూడా హెల్మెట్ తల మీదే ఉంటుంది, తలకి గాయం అయ్యే అవకాశం ఉండదు. చేసే పని కొద్దిగా నిక్కచ్చిగా కనుక చేసినట్టు జస్ట్ సింపుల్ ఇప్పుడు చెప్పింది హెల్మెట్ లాక్. అలా కాక మన వాళ్ళందరూ అందరికీ తెలుసు, అందరూ చూస్తూనే ఉంటాం, అందరూ చేస్తూనే ఉంటాం, చాలామంది చేస్తూనే ఉంటారు. వెళ్తూ వెళ్తుంటే ఫోన్ వస్తే తలకాయ పక్కకు వంగిపోతుంది, ఫోన్ మాట్లాడుతుంటాడు. ఆ ట్యాంక్ మీద చిన్న పిల్ల, వాడి పిల్ల వెనక పక్క ఇద్దరు ఉంటారు. ఒక్క నిమిషం పక్కన ఫోన్ ఆపుకొని మాట్లాడితే 5 నిమిషాల్లో ఏమి జరగదు. వాడు ఆ 2 నిమిషాల్లోనే ఆ తలకాయ పక్కకు వాల్చి పొరపాటున ఎక్సలేటర్ కానీ బ్రేక్ కానీ ఏదైనా తేడా వస్తే ఎంటైర్ ఫ్యామిలీ, బండి మీద పోతున్న ఫ్యామిలీ మొత్తం పోతుంది. ఎవరు ఎవరికి బాధ్యులు, ఎవరికి ఎవరికి ఈ అవగాహన కలిగించాలనే ముఖ్య ఉద్దేశంతో మేము ఒక మా బాధ్యతగా భావించి అందరికీ హెల్మెట్ కానీ ట్రాఫిక్ ఉల్లంఘన మీద అవగాహన కలిగించాలని ఈ చిన్న ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ అప్రమత్తమై ఎవరి జీవితాన్ని, ఎవరి కుటుంబాన్ని వాడు కాపాడుకోవాలి, వేరే వాడు వచ్చి ఎవడు కాపాడు. అదొక్కటే గుర్తుపెట్టుకోండి, అదొక్కటే ఈ ముఖ్య ఉద్దేశం.
ఒక నిమిషం సార్. ఓకే.